స్థానిక సంస్థల ఎలక్షన్స్ లో ఈ ఐదు సంవత్సరాల్లో మరి కూటమి అభ్యర్థుల్లో కూటమిలో మనం భాగస్వాములు బాబు తాత అంబేద్కర్ వారసులుగా శివనారాయణ గారు ముఖ్యమంత్రి గారు ఆయన నిలదీసి మా వారికి మంచి స్థానం ఇవ్వండి రేపొచ్చిన కూటమి అభ్యర్థుల్లో కొన్ని మండల పరిషత్తుల్లో ఎంపీటీసీలు గాని సర్పంచులు గాని జిల్లా పరిషత్తులు గాని మన ఆర్పిఐ క్యాండిడేట్లు కూడా టికెట్ ఇచ్చి వాళ్ళు సపోర్ట్ ఇవ్వాల్సిన అవసరం ఉంటది దానికి కృషి చేస్తారు నాగేశ్వర గారు కూడా మనం అండగుండి మరి ఈ రోజున చాలా శుభదినం ఎందుకంటే ఈ రోజున మీ అందరినీ నేను ఈ విధంగా కలవడం చాలా సంతోషంగా ఉంది వచ్చింది యాభై మంది కావచ్చు కానీ యాభై వేల మందితో సమానం రకరకాలుగా మీటింగ్ జరగకూడదు అని చెప్పి చాలా మంది ప్రణాళిక ప్లాన్ చేశారు చాలా సంతోషం వాళ్ళకి ఎందుకంటే అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి సహనం ఓర్పు బలం మనందరి దగ్గర ఉందని చెప్పి మరొకసారి నేను ఎందుకంటే ప్రపంచంలోనే మేధావి ప్రపంచంలోనే మేధావి పద్దెనిమిది పిహెచ్లు చేసినటువంటి మహానుభావుడు ఎక్కడో అమెరికాలో ఎక్కడ కేరళలో ఉండగాని ఆయన చదువుకి ఒక దేశాన్ని కూడా కొనొచ్చు మరి అటువంటి మహానుభావుడు ఎక్కడ భారతదేశం అక్కడ జాతీయ కార్యదర్శి పేరం సునాశ్వర్ గౌడు అట్లాగే రాష్ట్ర కార్యవర్గం ఉన్నటువంటి గౌరవీలు రాంశ్వరరావు గారు అట్లాగే రామ్ రమేష్ కుమార్ గారు మరి అట్లా నెల్లూరు మా మిత్రులు ము గారు అట్లాగే అక్క విజయరాజు గారు మా మిత్రులందరూ కూడా పేర్కొన్న మళ్ళీ ధన్యవాదాలు తెలియజేస్తూ మరి రోజున ముఖ్య ఉద్దేశం కూటమి ప్రభుత్వం కూటమి ప్రభుత్వంలో మేము భాగస్వామిగా ఉన్నాము రిపబ్లిక్ పార్టీ ఆఫ్ ఇండియా అత్వాలయ మరి అందులో భాగంగా మాజీ మంత్రివర్యులు పట్టభద్రుల నేతవర్గ గుంటూరు కృష్ణా జిల్లా నేతవర్గ శాఖ మండలి అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి శ్రీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారికి రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియా అవ్వాలి గురించి ప్రత్యేకంగా వారికి మద్దతు తెలియజేస్తున్నాం మరి వారిని అత్యధిక మెజారిటీతో మరి శాసన మండలికి పంపించగలిగితే పట్టభద్దులే కాకుండా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అభివృద్ధి కొరకు ఆయన నిరంతరం శ్రమిస్తారని చెప్పి వారి మీద మేము ప్రత్యేకమైన గౌరవంతో ప్రత్యేకమైన అభిమానంతో వారిని చేస్తున్నాం ఎందుకంటే మరి రోజున కూటమి ప్రభుత్వం ఒక ఎనిమిది పది నెలల కాలం అయింది మరి గౌరవ ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు నిరంతరం పేద ప్రజల కోసం శ్రమిస్తూ ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి కోసం ఆయన ఎంతో కృషి చేస్తున్నారు మరి అటువంటి తరుణంలో మరి శాసన మండలి ఎన్నికలు రావటం మరి చాలా సంతోషకరం ఎందుకంటే ఆయన సంపూర్ణ మద్దతుగా తెలియజేసి మరి వారికి పోర్టు హక్కు ద్వారా మనం ఆలపాటి రాజప్రదేశాన్ని శాసన మండలి పంపించగలిగితే మరి చంద్రబాబు నాయుడు గారికి ఓటు ఇచ్చినట్టు ఉంటుంది మరి అట్లా మోడీ గారికి కూడా ఓటు ఇచ్చినట్టే ఉంటుంది ఇదే కూటమిలో భాగస్వామి కాబట్టి ఆంధ్ర రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే మరి కూటమి ప్రభుత్వం ఉండాలి కోట ప్రభుత్వం తరఫున పోటీకి ఆంధ్రప్రదేశ్ అన్ని రాష్ట్రాల్లో ఆంధ్రప్రదేశ్ అన్ని రంగాల్లో ముందు ముందుండి నడిపిస్తారని చెప్పి కోరుకుంటూ ప్రతి ఒక్కరు కూడా మరి విద్యావంతులైనటువంటి పట్టభద్రులు రేపు ఇరవై ఏడవ తరపు తారీఖున జరుగుతున్నటువంటి శాసనమండ ఎన్నికల్లో తప్పకుండా మీరు సైకిల్ గుర్తుకు ఓటేసి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారిని మరి విజయ్ తొందుబి అత్యధిక మెజార్టీతో గెలిపిస్తారని చెప్పి ప్రార్థిస్తున్నాను ఇదందరూ కూడా మనందరం కలిసి దీన్ని ఒక పోరాట పట్టిన తీసుకొని ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారిని శాసన మండలి సభ్యుగా ఎన్నుకోవాలని చెప్పి మరొకసారి మీ అందరి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం రిపబ్లిక్ పార్టీ ఆఫ్ ఇండియా అత్తవాల నుండి జై భీమ్ జై భారత్ అట్లాగే అంబేద్కర్ గారి పార్టీ అభిమానులు అంబేద్కర్ పార్టీ నాయకులు రామ్దాస్ అతల్ గారి పార్టీ నాయకులు అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయగలరు అని చెప్పి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం జై భీమ్ జై భారత్